Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Dhanvantari నమః. డియర్ ఫ్రెండ్స్, నా పేరు professor doctor T Venugopalarao, Ojas Ayurvedic centre, Chikkadpally, Hyderabad. Friends, ఈరోజు ప్రీ డయాబెటిక్ గురించి ఆయుర్వేద పరిష్కారాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ప్రీ డయాబెటిక్ అంటే ముఖ్యంగా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ 100 నుంచి 125 మధ్యలో ఉండి 125 ఆ మధ్యలో రేంజ్లో కనుక ఉంటే దాన్ని ప్రీ డయాబెటిక్ రేంజ్గా చెప్పుకోవచ్చు. అదే కూడా ఈ HbA1c levels అనేవి 5.7 నుంచి 6.4 మధ్యలో కనుక ఉంటే ప్రీ డయాబెటిక్ అని మనము తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మనకి గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అని ఒకటి చేస్తారనమాట, GTT అంటారు. సో ఈ GTT వల్ల కూడా మనకి ఈ ప్రీ డయాబెటిక్ రేంజ్ అనేది తెలుస్తుంది అనమాట. ఆ ప్రీ డయాబెటిక్ రేంజ్ అనేది 140 నుంచి 199 మధ్యలో కనుక ఉంటే ప్రీ డయాబెటిక్ రేంజ్ అని మనము తెలుసుకోవచ్చు. ప్రీ డయాబెటిక్ అంటే ఇది పూర్తిగా diabetes కాదు, కాకపోతే రాబోయే కాలంలో ముఖ్యంగా రాబోయే 5 ఏళ్లలో వీళ్ళు పూర్తి స్థాయి డయాబెటిక్ పేషెంట్స్గా మారి దానికి తదనుగుణంగా వాళ్ళ జీవనశైలి మార్పులు, ఆహార మార్పులు, మందులు ఇవన్నీ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా ఒక అంచనా ప్రకారము కోటి మంది ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ డయాబెటిక్ పేషెంట్స్గా మారుతున్నారని ఒక అంచనా. అంటే చూడండి, ఒక్కసారి ఒక పేషెంట్ డయాబెటిక్గా మారారంటే వాళ్ళ మీద వచ్చే ఇన్వెస్ట్మెంట్, తర్వాత వాళ్ళు పెట్టే ఖర్చు ఎంతో మనం ఊహించుకోవచ్చు. అదే కోటి మంది అంటే ఆ ఖర్చు ఎంతో మనం ఊహించుకోవచ్చు. అయితే ఈ ప్రీ డయాబెటిక్ రేంజ్ ఉన్న వాళ్ళలో మనం టెస్టులు చేస్తే తప్ప మామూలుగా అయితే సిమ్టమాటిక్గా ఎటువంటి మనకు లక్షణాలు కనపడవు అన్నమాట. ఏదో మనకి వేరే ఏదన్నా పరీక్షల గురించి వెళ్ళడం కానీ, లేకపోతే ఏదన్నా మధ్య మధ్యలో లేకపోతే కొంతమందికి అలవాటు ఉంటుంది కదా, 3 నెలలకో 4 నెలలకో లేకపోతే ఆ సంవత్సరానికో 40 సంవత్సరాలు దాటిన తర్వాత 40 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేయించుకున్నప్పుడు మాత్రమే ఇది బయటపడే అవకాశం ఉంది. కానీ సిమ్టమ్స్ కనబడ్డాయి కదని టెస్ట్ చేయించుకుంటే మనకి కొంతమందికి తెలియకుండా ఉండే అవకాశం ఉందన్నమాట. సిమ్టమ్స్ వల్ల మనకి ఇది బయటపడదు, ఓన్లీ బ్లడ్ షుగర్ వల్ల ఇది బయటపడుతుంది. అయితే ఈ సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే ఈ ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ డయాబెటిక్ పేషెంట్స్గా అంటే type 2 diabetic పేషెంట్స్గా మారడాన్ని పూర్తిగా నిరోధించవచ్చు అన్నమాట. అయితే ఆయుర్వేదంలో దీన్ని ప్రమేహ పూర్వరూపావస్థ అని మనకి చెప్పారనమాట. దీంట్లో మనకి ఆయుర్వేదంలో చెప్పబడిన చికిత్సా విధానాల్లో మొట్టమొదటిది ఇది అద్భుతమైన ట్రీట్మెంట్ అంటారు దీన్ని. ఇది పూర్తిగా 100కి 100% ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ డయాబెటిక్ పేషెంట్స్గా మారకుండా, కన్వర్షన్ కాకుండా నిరోధించే ఒక అద్భుతమైన ట్రీట్మెంట్. ఇది వస్తి కర్మ అంటారు. ఈ వస్తి కూడా కషాయ వస్తి. ఈ కషాయ వస్తి కూడా పంచతిక్త పంచప్రసృత నిరూహ వస్తి అని ఆయుర్వేదంలో చెప్పారనమాట. వస్తి అంటే ఏంటి సార్, మరి ఇవన్నీ మీరు చెప్తున్నారు కదా, మీ టెక్నికల్గా మాకు ఆయుర్వేద పరిభాష అర్థం కాదంటే మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను.
వస్తికర్మ అంటే మెడికేటెడ్, అంటే మూలికలతో తయారు చేసిన ఒక ద్రవ పదార్థాన్ని మనము గుదమార్గం ద్వారా పేగులోకి పంపించడము, దీన్ని వస్తికర్మ అంటారు. ఇది పంచకర్మలలో ఒక ప్రక్రియ అన్నమాట, ఒక రకమైన ప్రక్రియ. 5 రకాల పంచకర్మలలో మనకి ఇది ఒకటి అన్నమాట. సో ఈ పంచప్రసృత పంచతిక్త నిరూహవస్తి ఒక 15 రోజుల పాటు చేయాలన్నమాట. దీంట్లో మనకి మూలికల మిశ్రమంతో మూలికలను మనం ఉడికించి కషాయం చేసి దానికి తేనె, తర్వాత సైంధవ లవణము, తర్వాత ఆవు నెయ్యి ఇవన్నీ కూడా కలిపి ఇవన్నీ ఒక లిక్విడ్ లాగా తయారు చేసి ఆ లిక్విడ్ని ఉదయం పూట పరగడుపున మనము దీన్ని ఈ ప్రయోగం చేయాలన్నమాట. ఇది కేవలము నిపుణులైన ఆయుర్వేద వైద్యుల సమక్షంలోనే చేయించుకోవాలి. దీనికి సంబంధించిన ట్రైనింగ్ తీసుకున్న ఈ థెరపిస్టుల ద్వారా ఆయుర్వేద వైద్యుల సమక్షంలో వాళ్ళ సలహా మేరకు మాత్రమే ఇది తీసుకుంటే భవిష్యత్తులో మనకి జీవితాంతం మనకి ఇబ్బంది పెట్టే, తర్వాత మన ఆరోగ్యాన్ని మొత్తం పీల్చి పిప్పి చేసే ఈ diabetes అనేది రాకుండా నిరోధించబడుతుంది. ఇది ఇంతకుముందు చెప్పాను కదా, 15 రోజుల పాటు ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. ఇది తీసుకోవడానికి మీరు ఆయుర్వేదిక్ సెంటర్ల దగ్గరకు వచ్చి పంచకర్మ సెంటర్లో ఆయుర్వేద వైద్యుల సమక్షంలోనే తీసుకోవాలి. ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గర తీసుకునే ట్రీట్మెంట్ అయితే కాదు ఇది. ఇది ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన ఒక చికిత్సా విధానం అన్నమాట. ఇది తీసుకున్న తర్వాత ఇది ఇంకా దీని గురించి చెప్పాలంటే కొంతమందికి ఇది రోజు విడిచి రోజు చేయడం జరుగుతుంది, కొంతమందికి మధ్యలో 2 రోజుల గ్యాప్ ఇచ్చి చేయడం జరుగుతుంది, కొంతమందికి అంటే కొంచెం బలిష్టంగా ఉండి కొంచెం తట్టుకోగలిగే శక్తి ఉన్న వాళ్ళకి ప్రతిరోజు కూడా అట్లా 15 రోజులు ఇవ్వచ్చు అనమాట. లేదు అంటే 15 సార్లు మధ్యలో గ్యాప్ ఇస్తే అది ఒక 30 రోజుల పాటు ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఓవరాల్గా ఒక 30 సిట్టింగ్స్ ఈ నిరూహవస్తి ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే దాని ఫలితాలు చాలా ఉంటాయి. భవిష్యత్తులో మీరు మందులు వాడాల్సిన అవసరము, తర్వాత నిర్దిష్టమైన డైట్ చేయాల్సిన అవసరము, ఎక్కువగా అతి వ్యాయామము sugar గురించి చేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత the complications బారిన పడకుండా కూడా ఉంటారు. ఇంతే కాకుండా మరి ఇంకా ఆయుర్వేదంలో ఈ ట్రీట్మెంట్ తర్వాత ఇంకేం చేయాలి అనేది మనకి రెండో ప్రశ్న. ఈ ట్రీట్మెంట్ తర్వాత కొన్ని రకాల మూలికలతో చేసిన కషాయాలు, ముఖ్యంగా దారు నిషా ముస్తాది కషాయం అని ఉంటుంది ఆయుర్వేదంలో. అది ఒక 4 నుంచి 6 రకాల, అంటే ముస్తా, దారు నిషా, తర్వాత త్రివర అని మనకి 3 రకాల మూలికలు ఉంటాయన్నమాట. ఈ మూలికలతోని చేసిన కషాయమును కనీసం ఒక 3 నుంచి 6 నెలల పాటు కనుక దీన్ని తాగుతుంటే ఏంటంటే మనకి భవిష్యత్తులో ఈ sugar రావడం అనేది పూర్తిగా 100కి 100% ప్రివెంట్ కాబడుతుంది అనమాట. యంగేజ్ వాళ్ళు ఎవరైనా కానీ తీసుకోవచ్చు ఈ ట్రీట్మెంట్ అనేది. ఇంకా దీని గురించి ఇంకా మనకు ఇంకా ఫర్దర్గా ట్రీట్మెంట్ కావాలంటే ఆయుర్వేద వైద్యులను సంప్రదించి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. తర్వాత ఈ ట్రీట్మెంట్ తీసుకున్న సమయంలో మనం కొంచెం డైట్కి సంబంధించిన జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు పథ్యము అంటారు కదా, పథ్యేసిది గదార్థస్య అని ఆయుర్వేదంలో చెప్తారు కదా. సో ప్రివెన్షన్ కొరకు తీసుకునేది అయినా కానీ ఆ ప్రివెన్షన్కి అనుకూలంగా ఉండే ఆహార నియమాలు పాటించడము, తర్వాత వ్యాయామాన్ని చేయడం అనేది కూడా అతి ముఖ్యమైన. దాంతోపాటుగా ఇంతకుముందు చెప్పిన మందులు కూడా వాడడం జరుగుతుంది. తర్వాత ఆయుర్వేదంలో ఇంకా అద్భుతమైన మనకి ఈ ప్రివెంటివ్ అంటే ప్రీ డయాబెటిక్ ఉన్నవాళ్ళు వాడగలిగే మందులు చాలా ఉన్నాయి. దాంట్లో చంద్రప్రభావటి, గోక్షురాది గుగ్గులు, తర్వాత వసంత కుసుమాకరం, తర్వాత వంగ భస్మము, తర్వాత స్వర్ణమాక్షిక భస్మము, లోహ భస్మము, శతపుటి లోహ భస్మము, తర్వాత అభ్రక భస్మము, ఇలా కాంతలోహ భస్మము, ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఆయుర్వేద వైద్యులు మన సమక్షంలో మనకి ఈ ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. తర్వాత కట్ఫలాది కషాయం అని, నిషాదారు ఇంతకుముందు చెప్పాను కదా, తర్వాత ఇంద్రవారినికాది కషాయం అని, తర్వాత నిషాకతకాది కషాయం అని, ఇలా చాలా మనకి ఎన్నో రకాల మందులు ఆయుర్వేదంలో మనకి ఈ ప్రీ డయాబెటిక్ రేంజ్ ఉన్న వాళ్ళకి ఈ ఆయుర్వేదంలో చెప్పబడినాయి అనమాట. కాబట్టి ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆయుర్వేద వైద్యులను సంప్రదించండి. మీకు భవిష్యత్తులో రాబోయే ఈ diabetes అనే ఒక ఇబ్బంది పెట్టే వ్యాధి నుంచి మీరు ప్రివెన్షన్గా ఉండడానికి అవకాశం ఉంది. జై ఆయుర్వేద.